ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, శనివారం నాడు ఈ చిన్న ప్రక్రియ అనేది చేస్తే చాలు, అంతా డబ్బుల వర్షమే. దాని అర్థం గ్రహాలన్నీ కూడా మనకి సపోర్ట్ చేయటం కోసం ఈ పరిహారాలు తెలియచేయటం. ఈ చిన్న ప్రక్రియ చేస్తే డబ్బులు ఎలా వస్తాయమ్మా, మనం కష్టపడితే కదా వస్తాయి అని చెప్పేసి కూడా సహజంగా ప్రోగ్రాం చూస్తూ ఉంటే అనిపిస్తూ ఉంటుంది అనుకుంటారు. దానికి క్లారిఫికేషన్ ఇస్తున్నాను. సహజంగా ఎవరమైనా కష్టపడితేనే వచ్చేది, కానీ ఆ కష్టాన్ని తగ్గ ఫలితం దక్కటము అనేది కూడా ఇంపార్టెంట్. గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి, ఎంతవరకు ప్రతికూలంగా ఉన్నాయి, ఎంతవరకు అనుకూలంగా ఉన్నాయి అన్నీ కూడా మరి ఈ గ్రహాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకుని పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది నాన్న. ఎవరికైనా సరే ఆర్థికంగా కావచ్చు, చికాకులు కావచ్చు, లేదా మానసికంగా కావచ్చు, లేదా ఫిజికల్గా ఆరోగ్యపరంగా కావచ్చు, చాలా సఫర్ అవుతూ ఉంటారు ఎక్కువ మంది. ఎంత ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నా సరే వాళ్ళకి తగ్గకుండా బాధపడేటువంటి వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. ఇప్పుడు మోకాళ్ళ నొప్పి కావచ్చు, నడుము నొప్పి కావచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా కావచ్చు, అనేక అనేక బాధలు అనేటువంటి పడుతూ ఉంటారు. అలా మరి ఆరోగ్యపరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకునే ఒక అమ్మగా తెలియచేస్తుంటాను నాన్న. మనం కష్టపడతాం, మరి కష్టాన్ని తగ్గ ఫలితం సంప్రాప్తించటం కోసం తెలియచేసేటువంటిది. గ్రహాలన్నీ కూడా మనకి సపోర్ట్ చేయటం కోసం తెలియచేసేది. దీనికల్లా మీరు ఆచరించవలసింది శనివారం నాడు చక్కగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక్కటే ప్రక్రియ నాన్న, ఒక్కటే పరిహారం, పెద్ద పెద్ద పరిహారాలు కూడా ఏమీ కాదు. చక్కగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు ఆచరించవలసినది ఏంటంటే శనివారం రోజున ఒక తొమ్మిది ఒత్తులు వేసి ఆవ నూనె వేసి దీపారాధన అనేది చేయండి చాలు. ఒక ప్రమిదలో ఆవ నూనె వేసి తొమ్మిది ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయండి నాన్న. రావి చెట్టు క్రింద వెలిగించండి. ఒక్కటి విశేషం ఏమిటయ్యా ఇక్కడ మరి ప్రత్యేకత అనంటే, రావి చెట్టు దగ్గరికి దీపారాధన చేయటానికి వెళ్ళేటప్పుడు కానీ అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ ఎవరితో కూడా మాట్లాడద్దు, మౌనంగా ఉండి మీరు చేయవలసినటువంటి చిన్న ప్రక్రియ ఇది. జస్ట్ మీరు బయలుదేరి వెళతారు, వెళ్ళేటప్పుడు దారిలో ఎవరు కనిపించినా మాట్లాడద్దు, ఏదన్నా నవ్వి ఊరుకోండి, వెళ్ళిపోండి. దీపారాధన అనేది చేసిన తర్వాత కూడా అంతే, చేసే ముందు కూడా ఎవరితో మాట్లాడద్దు. వీలైనంత వరకు కూడా రిటర్న్ ఇంటికి వచ్చే వరకు కూడా మాట్లాడకుండా ఉండడమే శ్రేయస్కరం. ఇంటికి వచ్చే వరకు కూడా.
ఎందుకు తెలియచేస్తున్నా అంటే, మరి ఈ లోపుగా ఒకవేళ మరి మేము అలా దీపారాధన చేసి వెంటనే పక్కనే మా అమ్మాయి వాళ్ళ ఇల్లు ఉంది లేదా మా బంధువుల ఇల్లు ఉంది, మేము అట్లా వెళతాం అమ్మా అంటే పోనీ అలా వెళ్ళొచ్చు, అది తప్పులేదు. దీపారాధన చేసే వరకు మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ మాట్లాడద్దు అనేది. ఆ తర్వాత తప్పదు అనుకుంటే మీరు మాట్లాడండి, ఎవరింటికైనా వెళ్ళదలుచుకుంటే వెళ్ళండి, అదేమీ ఆక్షేపణ ఏమీ లేదు, తప్పేమీ కాదు. మీకు తెలియచేస్తున్నాను. మ్యాక్సిమం ఒక ప్రాసెస్ మనం చేస్తున్నాము అని అంటే, ఇప్పుడు దీపారాధన అనేది అక్కడ చే ఇంటి నుంచి బయలుదేరారు, అక్కడ చేశారు. వాస్తవంగా మన ఇంటికి చేరుకోవడము అనేదే ప్రధానం, అదే మంచిది. మెయిన్ పుణ్య ఫలితము అనేటువంటిది మొత్తం కూడా మూట కట్టి మన ఇంట్లో వదులుకోవటమే మంచిది యథార్థంగా. ఇంటికి చేరే వరకు దగ్గరలో ఉంటాయి మీకు రావి చెట్లు, పెద్ద దూరాలు కూడా అవసరం ఉండదు, బహుశా అందరికీ కూడా సమీపంలో ఉంటూ ఉంటాయి. అలా వెళ్ళండి. దీపారాధన చేసే వరకు మాత్రం మాట్లాడి, ఇక తప్పదు అనుకుంటే ఇక ఆ పక్కనే ఉన్న గుళ్ళు గోపురాలు ఉన్నా మీరు చక్కగా వెళ్ళి అక్కడ ఏదైనా మాట్లాడాల్సి వచ్చినా అప్పుడైతే ఎలాంటి ఆక్షేపణ లేదు సుమా. ఇంటి నుంచి బయలుదేరి దీపారాధన చేసే వరకు మాత్రమే మధ్యలో ఎవరితో మాట్లాడద్దు. ఇలా చేశారు అనంటే, లేదా మీరు ఒక శనివారం తప్పనిసరిగా చేయండి, తర్వాత ప్రతి శనివారం చేయటం కూడా చాలా చాలా మంచిది. వాస్తవంగా తెలియచేస్తున్నాను, ప్రతి శనివారం కూడా ఇలా ఆచరించడం చాలా చాలా మంచిది. లేదమ్మా సర్టెన్ పీరియడ్ మీరు ఇన్ని అని చెప్పండి అంతే చేస్తామంటారా, ఒక ఎనిమిది శనివారాల పాటు ఆచరించండి. మినిమం ఎనిమిది శనివారాలు ఆచరించండి నాన్న. అలా చేశారు అంటే గ్రహాలన్నీ కూడా, అంటే ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా అనుకూలంగా మారేందుకు చిన్న ప్రక్రియ ఇది తెలియచేసింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.